Hi friends, good afternoon, happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు చికెన్ కర్రీ చూపిస్తాను మీకు. చికెన్ అయితే ఫస్ట్ హాఫ్ కేజీ తీసుకున్నాం, క్లీన్ చేసుకున్నాం దాన్ని. ఎలా అయితే తీసుకున్నాను మొత్తం కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేసుకున్నాం, ఒక స్పూన్ కారం వేసుకున్నాం, నిమ్మ రసం పిండుదాం, కొంచెం లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్ అయితే పిండాను. మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం. ఒక లెగ్ పీస్ కూడా తీసుకుందాం. దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఒక విజిల్ రానిస్తాను. కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక విజిల్ అయితే రానిస్తాను, ఒక విజిలే రానిస్తాను, ఎక్కువ రానిను. చికెన్ అయితే ఇలా ఉడికింది ఫ్రెండ్స్. రెండు విజిల్స్ రానిచ్చాను. చికెన్ కర్రీలోకి కావాల్సినవి పుదీనా, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, ధనియాలు, చెక్క, లవంగాలు, టమాటాలు మిక్సీ పట్టాను. ఆనియన్స్, పచ్చి కొబ్బరి పేస్ట్ పెట్టాను. ఆయిల్ అయితే పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం, పుదీనా వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, గ్రేవీ కొరకు మిక్సీ పెట్టాను. టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాం. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. కొంచెం బిర్యానీ కూడా చేస్తున్నాను ఇప్పుడు మళ్ళీ.
చికెన్ కూడా వేసేసుకున్నాం. దీనిలో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదా, తర్వాత చూసుకొని వేసుకోవటమే. ఇదైతే కొంచెం వేగాలి. బిర్యానీ అయితే చేస్తున్నాను. నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాను బిర్యానీకి. గ్లాస్ ఉన్న రైస్ అయితే కడిగి పెట్టాను. మామూలు రైసే, బాస్మతి రైస్ కాదు. దీనిలో అల్లం పేస్ట్, యాలకులు, చెక్క, లవంగాలు, జీడిపప్పు, బిర్యానీ ఆకు, కొంచెం పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా గ్రేవీ ఒకసారి కలిపేసుకున్నాం. ఇదైతే ఒకసారి చూద్దాం చికెన్ కర్రీ. ఇది కొంచెం వేగాలి, వేగితేనే బాగుండిద్ది, స్మెల్ లేకుండా. కాసేపు మూత పెట్టేసుకుందాం అలాగా. ఇదైతే దగ్గరకు వచ్చింది, వేగటం అయిపో వచ్చింది. వేగటం వల్ల పచ్చి వాసన లేకుండా ఉల్లిపాయ టమాటా బాగుండిద్ది. వేగకపోతే పచ్చి వాసన వస్తుంది. బిర్యానీకి అయితే రైస్ పెట్టుకున్నాను. రైస్ కొంచెం ఇలా వేగాలి. తాలింపులో కూడా బియ్యం వేగాలి. రైస్ వేగిన తర్వాత వాటర్ పెట్టాను. వాటర్ మరుగుతాయి. ఆ మరిగే నీళ్ళు ఇందులో పోయాలి. ఇప్పుడు రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ అయితే ఎలా వేగింది. సాల్ట్ కూడా వేసాను రైస్లో. వాటర్ మరిగిన ఈ వాటర్ పోస్తున్నాను. అలా మరిగే వాటర్ పోసుకోవాలి. చూసారుగా, మరిగే వాటర్ పోసాను. ఎక్కువ కలుపుకోకూడదు రైస్, కలుపుతూ ఉంటే విరిగిపోయిద్ది, బియ్యం విరిగిపోయిద్ది, ముక్కలు అయిద్ది, రెండు ముక్కలు. కలుపుకోకూడదు ఎక్కువ. నేను ఇప్పుడు ఫస్ట్ కలుపుతున్నాను అంతే.
ఓకే, దాని మీద అయితే ప్లేట్ పెట్టేసుకుందాం. కర్రీ అయితే వేగింది. ఉప్పు కారం వేసాను ఇంకా కొంచెం ఇప్పుడే. కొంచెం కారం వేసి కొంచెం ఉప్పు వేసేసి చాలకపోతే రైస్లో అయితే కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. రైస్లో కూడా వేద్దాం. కర్రీలో వేసాను, రైస్లో వేసాను. కలిపేసుకున్నాం కొంచెం. కర్రీ అవుతుంది, రైస్ అయితే అవుతుంది, కర్రీ కూడా అవుతుంది. రైస్లో అయితే బిర్యానీ మసాలా వేసుకున్నాం. కొంచెం వేసుకున్నాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. నేతితోనే వేసాను బిర్యానీ కూడా. మూత పెట్టేసుకున్నాం. కర్రీలో కూడా కొంచెం వాటర్ వేసుకున్నాం. వేగింది కాబట్టి కొంచెం వాటర్ వేసి ఉడకబెడదాం. కర్రీ అయితే రెడీ అయింది friends. Yummy yummy chicken curry ready అయిపోయింది. కొత్తిమీర వేసుకున్నాం. గరం మసాలా వేసేసాను ఇందాక. Okay, ready chicken curry ready. Rice కూడా రెడీ. రైస్ కూడా రెడీ అయిపోయింది. అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. Biryani ready, curry ready. Okay friends, curry అయితే ready. Yummy yummy chicken curry. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి, సబ్ చేయండి, కామెంట్ చేయండి. Yummy yummy super chicken curry. Okay friends, bye bye అందరికీ.